మీరు ఇప్పుడు చూస్తున్న విజువల్స్ తెప్పోత్సవంకి సంబంధించినవి. ప్రజెంట్ రంగనాథ స్వామి వారి దేవస్థానంలో జరుగుతున్నాయి. దీని యొక్క ఫుల్ వీడియో కావాలనుకుంటే నా రిమైనింగ్ షార్ట్స్లో ఉన్నాయి. తెప్పోత్సవం అయితే బాగా జరిపించారు. పూలతో అలంకరించబడిన స్వామివారు చాలా విశిష్టంగా ఉన్నారు. నెల్లూరు రంగనాథ స్వామి వారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం చేస్తున్నారు. భక్తులు భారీగా తరలి వస్తున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అట్లాగే లైక్ చేయండి, అట్లాగే షేర్ చేయండి. మన ఛానల్లో కంటిన్యూగా టెంపుల్స్కి సంబంధించినవి, ట్రావెల్కి సంబంధించినవి, డిఫరెంట్ లొకేషన్స్కి సంబంధించినవి, డిఫరెంట్ డిఫరెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్లో అవైలబిలిటీగా ఉంటాయి వీడియోస్లో. శ్రీ రంగనాథ స్వామి వారి దేవస్థానంలో జరుగుతున్న ఉత్సవాల వీడియోస్ కానీ ఫొటోస్ కానీ కంప్లీట్గా మన షార్ట్స్లో, రిమైనింగ్ షార్ట్స్లో ఉన్నాయి. తప్పకుండా చూస్తారనుకుంటున్నాను.